మంత్రుల స్థానాల్లో మాఫియా డాన్లు కూర్చున్నారు. తెలంగాణ పరిస్థితి కుక్కలు చింపిన విస్తరాకులా అవుతుందని ఎప్పుడూ అనుకోలేదు. ప్రజలు ఓటేస్తే మంత్రులుగా అయ్యి వారి దుకాణాలు ఓపెన్ చేసుకుని ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారని ఎప్పుడూ అనుకోలేదు. బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
నిజానికి తెలంగాణ చరిత్రలో ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి వస్తుందని ఏ పౌరుడు కూడా అనుకోలేదు. తెలంగాణ రాష్ట్ర పరిస్థితి కుక్కలు చింపిన విస్తరైతుందని ఎవ్వరు కూడా అనుకోలేదు. ఇలా మంత్రుల స్థానంలో మాఫియా డాన్లు కూర్చోవాల్సి వస్తుంది, మనం ఓట్లేస్తే మన జీవితాలు బాగుపడతాయని ప్రజలు అనుకున్నారు తప్ప మాఫియా డాన్లు మంత్రులయ్యి వాళ్ళ దుకాణాలు ఓపెన్ చేసుకొని ప్రజల జీవితాలతో ఆడుకుంటారు అని చెప్పేసి ఎప్పుడు కూడా ఈ తెలంగాణ ప్రజలు అనుకోలే. 10 సంవత్సరాలు కేసీఆర్ గారి గొప్ప పాలనలో, పారదర్శక ప్రజా సంక్షేమ పాలనలో ఒక గొప్ప జీవితాన్ని చూసిన ప్రజలు సడన్గా ఇవాళ ఒక ఊబిలో చిక్కుకొని పోయినరు.